అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆకు తెల్ల గలిజేరాకండి. దీంట్లో రెండు రకాలు ఉంటుంది, ఎర్ర గలిజేరాకు, తెల్ల గలిజేరాకు రెండు ఉంది ఇక్కడ. రెండు కలిపి పప్పు చేసుకుంటే చాలా మంచిదండి. కిడ్నీ ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుందంట. ఒంట్లో నీరున్నా కూడా తగ్గిస్తుంది అంటారు. దీనికోసము రెండు రకాల ఆకులు కోసుకొని కొద్దిగా మనం వేసుకునే పప్పును బట్టి, పప్పు క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసు పప్పు కడిగి నానబెట్టుకున్నానండి. ఇంక ఇదిగో ఒక 2 గుప్పెళ్ళ ఆకు, ఆ కాడలన్నీ ఒలిచేసి ఆకులు తీసుకొని బాగా కడిగి వేసుకున్నాను. ఈ ఆకు ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. వారానికి కనీసం 2 సార్లన్నా చేసుకొని తింటే చాలా మంచిదంట. ఇంకొక పచ్చిమిర్చి మన టేస్ట్కి తగ్గట్టు, కారానికి తగ్గట్టు నేను ఒక 5-6 వేసుకున్నాం. ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ. టమాటాలు కూడా ఒక చిన్న టమాటాలు ఒక 2, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక చిన్నవి ఒక 2 వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి పప్పు ఉడికించుకోవాలండి. ఇంకా ఒక 3-4 విజిల్స్ వస్తే ఉడుకుతుంది. ఇంకా తర్వాత ఇంకా పప్పు విజిల్ తీసి ఆవిరంతా పోయిన తర్వాత తీసుకొని పప్పును బాగా మెదుపుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం. ఇది వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. కొంచెం చింతపండు, ఒక ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొంచెంగా గంటతో బాగా మెదుపుకొని తాలింపు పెట్టుకోవటమేనండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఆకు కనుక ఎక్కడైనా కనపడితే మాత్రం వదిలిపెట్టకుండా చేసుకోండి. ఫ్రై కూడా చేసుకుంటారు ఈ ఆకుతోటి. ఇంకా తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగబెళ్ళు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు. ఈ ధనియాలు వేస్తే పప్పుకు భలే టేస్ట్ వస్తుందండి తాలింపులో. జీలకర్ర కొంచెము, ఎండుమిరపకాయలు కొంచెము, కొంచెం ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చిగా దంచి వేసుకుని అంటే ఫ్లేవర్ బాగుంటుంది, మంచిది ఆరోగ్యానికి కూడా. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఇంక పప్పులో కలుపుకోవటమేనండి. ఇంక మనం మామూలుగా అన్ని పప్పులు చేసుకున్నట్టే ఈ తాలింపు అంతేనండి. మనకి ఎంతో ఆరోగ్యకరమైన తెల్లగలిజేరు పప్పు రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆకు కనుక ఎక్కడ దొరికినా వదిలిపెట్టుకున్న వారానికి 2 సార్లు చేసుకుని తినండి, చాలా మంచిదంట. నాకు కూడా ఇదివరకు తెలిసేది కాదు, ఇప్పుడు తెలిసాక నేను చేసుకుంటున్నా. చపాతీలో తినొచ్చు, అన్నిట్లో బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.
రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి ఒకసారి అందరూ. టేస్ట్ కూడా చాలా బాగుందండి అసలు అన్నంలో కలుపుకొని తింటుంటే. Thank you for watching అండి.